Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మారియా తబసుమ్ అసలు నేమైతే Tabassum.
Maria Tabassum.
Muslims.
Okay. So అంటే అంత మంచి పేరు పెట్టుకుని మరి పండు ఏంటి సింపుల్గా?
అంత పెద్ద పేరు ఎవరు పిలుస్తారు?
అంతేలే, మారియా తబసం అని పిలిచేసరికి తెల్లారిపోద్ది.
ఇప్పుడు ఫ్యాన్స్ అయినా అని పిలవలేరు కదా! పండు అని పిలుస్తారు.
ఈ పండే బెటర్. ఈ మధ్యన పండు, బుజ్జి, కన్నా అనేవి బాగా వైరల్ అవుతున్నాయి. సరే, డైరెక్ట్ మ్యాటర్లోకి వచ్చేద్దాం. సో ఏ ఈది కుర్రాడు ఏ ఈదికి వచ్చాడు?
చెప్పండి. నాకు తెలీదు, అడగండి ఆళ్ళనే. ట్రోల్ చేసినోళ్ళని అడగాలి.
కాదు, బాగా ట్రోల్స్ దొరికేసినట్టున్నావుగా.
బాగా దొరికి
సో నిన్ను చూస్తే అంటే నీకు మార్నింగ్ నుండి ఇప్పుడు నువ్వు వచ్చిన నుండి జర్నీ చూసుకుంటుంటే చాలా పద్ధతిగా సైలెంట్గా ఉన్నావు. అండ్ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా అడిగా, సో నీ గురించి డిఫరెంట్గా చెప్పారు.
ఏం చెప్పారు?
సో అంటే మంచిగానే చెప్పారులేండి. ఈ వీడియో అంటే ఏంటి, ఈ వీడియో గురించి పర్టికులర్గా అడగడానికి ఫస్ట్ అయితే పిలిచా. ఆ వీడియో అక్కడ ఎందుకు చేయాల్సి వచ్చింది ఏంటి?
ఆ వీడియో అన్నది మండపం మార్నింగ్ ఈవెంట్ చేశా. ఈవెంట్ చేసి బయట కూర్చొని చేద్దాం రీల్స్ అంటే ఈ ట్రెండింగ్‌లో ఉంది చేయమని నా ఫ్రెండ్ చెప్పాడు. ఆ అబ్బాయే తీస్తున్నాడు. సో చేశా. వెనకాల వాళ్ళు ఉన్నారు విషయం నాకు తెలీదు అసలు యాక్చువల్‌గా. చేసినాక పోస్ట్ చేద్దాం వద్దంటే ఏం కాదులే చెయ్యి, అంత ఎవరు పట్టించుకోరు అనుకున్నారు. కానీ ఆ వీడియోనే దొరికిద్ది అనుకోలేదు.
అయ్యో! కానీ చాలామంది ఏంటంటే అంటే వల్గర్గా కూడా తిట్టడం కూడా చూసా.
తిట్టడం చేశారు. కావాలని చేశారు. అది చున్నీ అన్నది నార్మల్‌గానే వేసుకుంటారు. ఇప్పుడు ఈవెంట్స్‌కి డాన్సర్స్ అట్లానే వేస్తారు. దాంట్లో ఏముందో మరి తెలీదు.
కావాలని అంటే నీకెందుకు కావాలని చేశారు?
అన్నారు చాలా మంది కావాలని ఓణి వేసుకోలేవు, అలా వేసుకో, ఇలా వేసుకో.
ఇది చూసుకుంటే రోడ్డు మీద ఇలా ఉండేటట్లు ఉండడం వల్ల అనుకుంటా.
అది రోడ్డు కాదు, మండపం. మండపంకి లోపలే. విజయవాడలో అది.
ఓకే.
విజయవాడలో మార్నింగ్ ఈవెంట్ చేసి మండపంలోనే చేస్తున్నా. కాదంటే వెనకాల ట్రాఫిక్ వెళ్ళడం వల్ల వీధికి దానికి సెట్ అవ్వడం వల్ల అలా అయిపోయిందనమాట.
అలా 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 అన్నీ సెట్ అయిపోయి అన్నీ కలిసి వచ్చాయి. సో అసలు ఏంటి అంటే రీల్స్ నీకు చేయడం ఇంట్రెస్టేనా, లేకపోతే దాంతో వైరల్ అయినావా, లేకపోతే ఏంటి?
లేదు, ఈ మధ్యనే అకౌంట్ క్రియేట్ చేసి చేద్దాం రీల్స్ అని చేస్తున్నా. దాంట్లో ఇది చేయడం వల్ల కొంచెం ఇంకా వెళ్ళిపోయింది, ఘోరం వెళ్ళిపోయింది.
ఈ ఘోరం ఒకటే. సో పండు నేనైతే అలాగే పిలుస్తా, ఎందుకంటే ఆ పేరు చాలా పెద్దగా ఉంది.
చెప్పండి.
సో ఎక్కడ ఏంటి ప్రాపరు?
విజయవాడ. విజయవాడ.
విజయవాడ, మన విజయవాడ. ఓకే. సో ఏంటి, ఏం చదివావు ఏంటి?
ఇంటర్ అయింది ఈ ఇయర్.
ఇంటర్ కంప్లీట్ అయిపోయిందా? ఇయర్ వచ్చిన వాళ్ళందరూ ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో వస్తాను ఏంటి?
అంతే, చూడ్డానికి పెద్దగా ఉంటారు కానీ చిన్న వాళ్ళే.
చిన్నవాళ్ళే. సో చూడడానికే పెద్దగా ఉంటారు, మనుషులు అయితే చాలా చిన్న. అండ్ ఇంకోటి ఏంటంటే స్టేజ్ డ్యాన్స్. సో మీరు ఎంచుకునేది డిఫరెంట్. సో ఎవరు ఎంచుకోరు, అండ్ డేర్ చేసావు అనుకోవచ్చు. ఇంత చిన్న ఏజ్లో స్టేజ్ పైన డ్యాన్సులు అవి అవసరమా నీకు అని అంటే ఏం చెప్తావు?
అవసరమా అంటే నా సిచ్యువేషన్‌కి తప్పదు ఇంకా. మా ఇంట్లో ప్రాబ్లం కానీ దానివల్ల నేను ఇంకా దానికి వెళ్ళాల్సి వచ్చింది. 1 ఇయర్ ఈ ఫీల్డ్‌లోకి వచ్చి అయితే 1 ఇయర్ అవుతుంది అంతే dance field.
1 year recently. Okay.
Last year ఏప్రిల్లో వచ్చా ఈవెంట్స్‌కి. అది అమ్మకి హెల్త్ బాగాలేకపోవడం వల్ల, ఇంట్లో అసలు మనీ లేక ప్రాబ్లం వల్ల ఇంకా ఫీల్డ్‌లోకి రావడం జరిగింది. అలా ఈ 1 ఇయర్‌లో వచ్చా.
చూడడం ఫస్ట్ అంటే ఈవెంట్స్ భయం నాకు. ఫస్ట్ స్టేజ్ ఎక్కా. మా ఫ్రెండ్ సరు అని ఉండిద్ది.
హ్మ్. హ్మ్.
సో, తనే సపోర్ట్ చేసేది బాగా. ఎళ్ళు ఏం కాదు చెయ్యి, ఇలా కాస్ట్యూమ్స్ కుట్టించుకోవాలి ఇలా అలా అని.
హ్మ్.
చూస్తున్న మాధవ్ ఈవెంట్స్ కానీ, పీజీఎం ఈవెంట్స్ కానీ ఇవి చూసేదాన్ని ఎలా అని.
హ్మ్.
ఆలోపు అలా చూస్తూ చూస్తూ 1 ఇయర్ లోపు వాళ్ళతోనే చేయిస్తా ఈవెంట్స్.
హ్మ్. అంటే చూస్తున్నప్పుడు నీకు అనిపిస్తది గదా! ఇది కొంచెం బయటికి వల్గర్‌గా ఉంది. <smacks lips> So, ఇందులోకెళ్తే బయట నెగెటివ్ వచ్చేద్దేమో అని అనిపించలేదా?
అనిపిచ్చిద్ది. కానీ మనం ఏం తప్పు చేయట్లేదు కదా! మనకు తెలుసు.
హ్మ్.
అనుకున్నంత మాత్రాన ఎవరు మనకొచ్చి పెట్టడం గానీ, చూడడం కానీ ఎవరు చేయరు.
అవును.
మనం ఎంత కరెక్ట్ ఉన్నామో మనకు తెలుసు.
హ్మ్.
నలుగురు అనుకున్నంత మాత్రం మనం బ్యాడ్ అవ్వం కదా!
ఓకే. కానీ అంటే నువ్వన్నట్టు నలుగురు అనుకోవడం వల్ల బ్యాడ్ అవ్వం. బట్ నలుగురు అనుకుంటే దానివల్ల బాధపడతాం.
బాధ ఎందుకు బాధ? నేనేమైనా తప్పు చేశానా? తప్పు చేస్తే బాధపడతా. అదేం తప్పు కాదు కదా!
హ్మ్.
ఇప్పుడు యాక్టింగ్ ఇష్టం ఉన్నోళ్ళు యాక్టింగ్ చేస్తారు. డాన్స్ ఇష్టం ఉన్నోళ్ళు డాన్స్ చేస్తారు. నాకు డాన్స్ ఇష్టం.
హ్మ్.
నా ఇంట్లో సిట్యుయేషన్ కూడా తప్పదింకా. సో, నాకేం బాధ అనిపించదు.
నీకు చిన్నప్పటి నుండి డాన్స్ ఇష్టమా?
ఆ! ఇష్టం.
సో, డాన్సర్ అన్నమాట నువ్వైతే.
అమ్మే ఎంకరేజ్ చేసి ఇంకా ఏమైనా స్కూల్స్‌లో గానీ, దాంట్లో కానీ పంపించేది చెయ్యి, చెయ్యి అని.
హ్మ్. స్కూలంతా ఎక్కడయింది?
విజయవాడే.
మొత్తం విజయవాడ.
విజయవాడ.
సో, కాలేజ్ గూడా ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు.
విజయవాడే. ఓకే. సెకండ్ ఇయరే కొంచెం.
హ్మ్. సో, అంటే డబ్బు సంపాదించడం కోసమే దీంట్లోకొచ్చానంటావు అంతేనా? మనీ.
ఇంట్లో సిట్యుయేషన్స్.
సో, ఏంటి మనీ అంత అంత అవసరం ఏమొచ్చింది?
అంత అవసరం అంటే ఇంట్లో అసలు రూపాయి కూడా లేని సిట్యుయేషన్‌కొచ్చేసింది.
హ్మ్.
ఇంకా లేదు అయిపోయింది రోడ్డు మీద పడే స్థితికొచ్చినప్పుడు నా ఫ్రెండ్ సపోర్ట్ చేసి ఇంకా దీంట్లోకొస్తే మనీ వస్తాయి కొంచెం. అప్పట్లో ఏం రాదు అసలు.
హ్మ్.
కొంచెం ట్రై చేస్తూ అలా వచ్చా.
హ్మ్.
ఇంట్లో చూసుకోవాలి రెంట్‌కి కానీ, ఫుడ్‌కి కానీ. ఇంకప్పుడు నేనే అమ్మకి హెల్త్ బాలే.
హ్మ్.
సో, లేరు.
డాడీ గారు? అచ్చా! చనిపోయారు.
లేరు. చిన్నప్పటి నుండి అసలు ఎట్లా ఉంటారో కూడా నేను చూడలేదు. చిన్నప్పటి నుండి లేరు. అన్నీ అమ్మే.
అవునా? అంటే నువ్వు పుట్టక ముందేనా?
ఆ! నేను పుట్టిన అంటే చిన్న వయసు ఒక 3 ఇయర్స్ నాకు తెలీదు కదా ఊహ.
హ్మ్. హ్మ్.
సో, ఆయన ఫేస్ నాకు గుర్తులేదు.
ఓకే. సో, ఎలా ఎలా చనిపోయారు ఏమన్నా తెలుసా?
చనిపోలేదు. వదిలేసి ఎళ్ళిపోయాడు అంతే.
అచ్చా!
హ్మ్.
ఓకే.
ఆడపిల్ల అని.
ఓహ్! ఆడపిల్లని వదిలేసారా? ఆ! తర్వాత ఎప్పుడైనా మళ్ళొచ్చారా మిమ్మల్ని చూడడానికి కానీ అలాంటివి ఎప్పుడైనా చేయలేదా? హ్మ్. మమ్మీ ఎప్పుడు చెప్పలేదా?
మమ్మీ చెప్పినా ఆయన రారు. ఫోన్‌లు చేసినా. కొన్ని ఇయర్స్ తర్వాత ఫోన్ కూడా కలవడం ఆగిపోయింది.
హ్మ్.
ఇంకా మా మమ్మీయే చూసుకుంది డ్యాడీ లాగా.
హ్మ్.
ఇంకెందుకు గుర్తొస్తారు ఆముండగా.
ఓకే. సో, ఎప్పుడైనా బాధనిపించిందా? అంటే ప్రతి ఎక్కడికెళ్ళినా పేరెంట్స్ సైన్స్ ఉండాలి, పేరెంట్స్ ఉండాలి అంటారు. మమ్మీ, డ్యాడీ ఇద్దరు కలిసుంటే ఆ హ్యాపీనెస్ వేరు. సో, నీ లైఫ్‌లో ఇంకో పర్సన్ అనేవారు లేరు అని తెలిసిన తర్వాత ఎప్పుడైనా బాధనిపించిందా?
బాధ అంటే అనిపిచ్చిద్ది. కానీ తప్పదింకా. నాకలా రాసుంది. అలా జరిగిందంతే.
హ్మ్. సో, మమ్మీ అయితే నీకింక మొత్తం.
యాక్చువల్‌గా రీసెంట్‌గా తను కూడా చనిపోవడం జరిగింది. 8 మంత్స్ అవుతుంది. ఆస్తమా ప్రాబ్లమ్ వల్ల ఇదే ఈ ఫీల్డ్‌లోకొచ్చాను. బాలేదని ఇంట్లో నేనే చూసుకుంటూ.
<coughs>
సో, ఆస్తమా ప్రాబ్లమ్ వల్ల లాస్ట్ సెప్టెంబర్‌కి చనిపోయారు.
అబ్బా!
సారీ.
అందులో ఏముంది?
సో, చాలా కంట్రోల్ చేసుకుంటావు నువ్వు. అర్థమవుతుంది.
అంటే బయటకు చూపను నేను ఎవరికి.
హ్మ్.
బయట ఏడవడం, వాళ్ళ దగ్గర బాధపడడం నాకు నచ్చదు. నాలో నేనే ఉంచుకుంటా.
హ్మ్.
బయటకి నవ్వుతూ ఉంటా అంతే.
ఇప్పుడు నీకొక్క తోడు అమ్మే ఉండేది ఇప్పటి వరకు. సో, ఆవిడ కూడా లేరు. మరి నువ్వేంటి ఎవరి దగ్గర ఉంటావు మళ్ళీ?
అమ్మమ్మ. అమ్మ వాళ్ళ అమ్మ.
అమ్మమ్మ. హ్మ్.
తమ్ముడు.
హ్మ్. మీకు తమ్ముడున్నారా?
ముగ్గురమే. తమ్ముడున్నాడు.
ఓకే. సో, అంటే ఇప్పుడు మమ్మీ హెల్త్ బాలేదనే నువ్వు దీంట్లోకి దిగావు గదా! సో, ఆవిడ మెడిసిన్ ఖర్చులవ్వచ్చు, ఇంకోటవ్వచ్చు అన్నీ నువ్వు చూసుకున్నావు.
అన్నీ. 1 మంత్ వరకు బానే ఉండింది.
హ్మ్.
లాస్ట్ ఇయర్ వినాయక చవితి డేట్స్‌కి నేను ఈవెంట్స్ చేస్తున్నా. పీజీఎం ఈవెంట్స్‌కి.
హ్మ్. హ్మ్.
పీజీఎం ఈవెంట్స్ చేస్తున్నా. నాకు నైట్ ఈవెంట్ చేసుకున్నా, మార్నింగ్ అయిపోయింది. ఎలాగైనా మార్నింగ్ అయిద్దిగా మాకు ఈవెంట్ అయ్యేది 6కి ఇంటికెళ్దాంలే అనుకున్నా. సర్లే పడుకొని మధ్యాహ్నం వెళ్ళేలోపు ఫోనొచ్చింది. లెగట్లేదు మీ అమ్మగారు మాట్లాడట్లేదు అని. వెళ్ళేలోపే మా ఫ్రెండ్సే ఇంకా ఐసీ బాక్స్‌లో వాళ్ళందరూ విజయవాడ వాళ్ళంతా పెట్టి ఉంచారు. వాళ్ళే ఉంచారు.
హ్మ్. అది ఆస్తమా వల్ల అంటే ఆ టైంకి ఎవరు లేకపోవడం అంటావా?
అది
అది కూడా ఒక బాధే. ఎందుకంటే ఆవిడ కోసం మనం కష్టపడడానికెళ్ళి, సో, తిరిగొచ్చేసరికి ఆవిడే
అంటే అనుకున్నా అన్నీ చూపిద్దాం. ఈ వస్తున్న డబ్బులతో ఆనందంగా చూసుకుందాం. ఇప్పటివరకు మా అమ్మ చూసుకుంది కదా అని.
హ్మ్.
బట్ రాసి పెట్టలేదు. ఉంచలేదు.
ఏమైనా అనుకున్నారా? నువ్విలా ఉండాలి, ఇలా అవ్వాలమ్మా అని ఏమైనా చెప్పారా నీకెప్పుడు?
మా అమ్మకి యాక్టింగ్ అంటే ఇష్టం బాగా.
ఓకే.
కానీ నాకు పోలీస్ అంటే ఇష్టం. అలా.
ఓహ్! ఓకే.
స్టడీ బానే ఉండింది. అన్నిట్లో ఫస్ట్ పాస్ అన్నీ. కాదంటే ఇంటర్‌కి సిట్యుయేషన్ బాలేక ఆపేయడం జరిగింది.
సో, యాక్టింగ్ వైపు మరేమైనా ట్రై చేస్తానని అనుకుంటున్నావా?
చేద్దాం అనుకుంటున్నా.
హ్మ్.
ఇంకా లైఫ్‌లో సక్సెస్ అవ్వాలి కదా!
ఎందుకంటే ఇప్పుడు నీది చాలా చిన్న ఏజు. ఇక నువ్వు ఏదనుకున్నా సాధించగలవనే ఇది కూడా నీకుంది. సో, ఈ టైంలో అక్కడే స్టిక్ ఆన్ అయిపోయి ఉండిపోయిన కన్నా, కొంచెం ముందుకెళ్ళి నీకంటూ ఒక రికార్డ్ ఇప్పుడేంటంటే నువ్వు ఇంకా ఇండివిడ్యువల్‌గా ఉంటావు, ఉండాల్సి వస్తుంది కాబట్టి, సో, నీకంటూ ఒక వరల్డ్‌ని క్రియేట్ చేసుకోవాలి మరి. సో, యాక్టింగ్ వైపు వెళ్తావయితే.
వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉంది.
హ్మ్.
ఎళ్లి ఇంకా కొంచెం ఎదిగి ఇంకా తెలుసుకొని కొంచెం మనీ సంపాదించి చూసుకోవాలి అమ్మమ్మని, తమ్ముడిని.
హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.